mm <laughs> కొత్త స్వెటర్ ట్రై చేస్తున్నా అన్ని ఉన్నాయా లేదా సరిగ్గా చూసుకో బయట ఒకటే ట్రాఫిక్ ఎవరు వెళ్లాల్సిన దారిలో వెళ్ళారు అను ఆ ఏం చేస్తున్నావు వస్తున్నా వచ్చి పడుకో నైట్ సరిగ్గా పడుకోలేదా ఎంత లేట్గా లేవు బీ బ్లాక్లో నైట్ మర్డర్ జరిగిందంట తెలుసా ఈ గారు లేరు ఆయన ఎవరో చంపేశారు పోలీసులు వచ్చారు ఇన్వెస్టిగేషన్ అంటూ వచ్చి క్వశ్చన్స్ అడుగుతారు అనవసరంగా ఏది మాట్లాడదు నేను జాగింగ్ వెళ్ళొస్తా అను అను బయట నుంచి ఏమంటాయినా సార్ ఎవరిది బైక్ సార్ ప్రసాద్ సార్ బైక్ నెంబర్ నోట్ చేసుకుని మొత్తం డీటెయిల్స్ అన్ని కనుక్కో సరే సార్ గుడ్ మార్నింగ్ జోసెఫ్ సార్ గుడ్ మార్నింగ్ మేడం ఈవినింగ్ 8 కి డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది మర్చిపోకు షాప్ ఓకే ట్రై సేఫ్ డన్ మీరు రెస్ట్ తీసుకోవాల్సింది కదా మేడం డెలివరీ అయ్యాక ఎలాగో ఇంట్లోనే కదా ఉండాలి అప్పుడప్పుడు డ్యూటీ చేయనవని సార్ ఎనీవేస్ క్రైమ్ సీన్ స్టేటస్ ఏంటి కోల్డ్ బ్లడ్ మర్డర్ మేడం ఈ అపార్ట్మెంట్ వెనకున్న గేటు దగ్గర బైకు షూషూ దొరికాయి ఎవరవో తెలీదు మన ప్రసాద్ను పంపించి బండి తాలూకు డీటెయిల్స్ మొత్తం కనుక్కోమని చెప్పాను ఆ టైంలో ఇంట్లో ఇంకెవరు లేరా అతను ఒక్కడే ఉన్నాడు మేడం తన వైఫ్ సైరా రెండు రోజులుగా ఊళ్ళో లేదు ఇన్ఫార్మ్ చేశాం మేడం వస్తోంది పదండి మేడం రండి సెకండ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ మేడం లిఫ్ట్ లేదా లేదు పదండి పర్వాలేదా నాకు ఓకే సార్ మీరే రిటైర్ అవ్వబోతున్నారు మరి రిటైర్మెంట్ పార్టీ ఎప్పుడు ఇస్తున్నారు మీ ఇష్టం అమ్మా ఆ రోజు అదేదో స్వీట్ తీసుకొచ్చారే ఏంటి అది పూతురేఖలు అది మాత్రం ఖచ్చితంగా ఉండాలి పాటిలు ఖచ్చితంగా ఇదిగో ఈ టాబ్లెట్స్ మీ దగ్గర పెట్టుకోండి సరే నేను మర్చిపోతా డీప్ కట్ అవును మేడం తల మీద కూడా హెవీ ఇంజ్యూరీ ఉంది ఎనీ సైన్స్ ఆఫ్ రాబరీ లేదు మేడం

ఎప్పుడు వెళ్ళారు మొన్న రాత్రి మీ హస్బెండ్కి ఎవరితోనైనా గొడవలు ఉన్నాయా పోనీ మీకెవరి మీద అనుమానం ఉందా ఎనీథింగ్ అసలు ఎవరైనా ఎందుకు చంపాలనుకుంటారా అండి ఇన్వెస్టిగేషన్ అయ్యే వరకు మీ హెల్ప్ కావాల్సి వస్తుంది అంతవరకు మీరు ఇక్కడే వేరే అపార్ట్మెంట్లో ఉంటే బెటర్ మీకు బాగా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా నా ఫ్రెండ్ ఉంది సి బ్లాక్లో వాళ్ళ ఇంట్లో ఉంటాను ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మళ్ళీ వచ్చి కలుస్తాం ప్లస్ నిన్న నైట్ చాలాసేపు స్టెప్స్ దగ్గరే ఉన్నా సార్ కానీ సస్పెన్స్ గా మాత్రం ఎవరు కనిపించలేదు నేను రాకముందు వెళ్ళిన తర్వాత వచ్చుండొచ్చు ఉండొచ్చు టైం చెప్పగలవా అమ్మా ఆ అరౌండ్ 10 10 వరకు ఉన్నాను సార్ అనుబమ్మ సార్కి ఇప్పుడే చెప్తున్నా నిన్న నైట్ ఇక్కడే ఉన్నానని నువ్వు కూడా ఉన్నావుగా రా చెప్పు రాను తను మా అపార్ట్మెంట్ డిటెక్టివ్ సార్ అనుపమా ఆ టైంలో మీరు బయట ఏం చేస్తున్నారు వాకింగ్ సార్ ఇంకా మీతో ఎవరున్నారు ఎవరూ లేరు సార్ డైరీ అలా వాకింగ్ చేసే అలవాటు ఉందా మీకు ఏ బ్లాక్ మీది సార్ అది రాత్రి మీరు వాకింగ్ చేసేటప్పుడు అనుమానంగా ఎవరైనా కనిపించారా లేదు బాగా గుర్తు చేసుకొని చెప్పండి నేను ఎవరిని చూడలేదు సార్

ఆ పల్లవి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ లాస్ట్ వీక్ మీరు చేసిన ఫిష్ ఫ్రై నేను నిన్ననే ట్రై చేశాను సూపర్ వచ్చింది క్రేవింగ్స్ ఎన్నో నెల సెవెంత్ ఇంకో రెండు నెలలు మొదటిసారా అవును చాలా ఎక్సైటింగ్గా ఉంది అలాగే కొంచెం నర్వస్గా కూడా ఉంది అంతా బాగానే జరుగుతుంది